Praise the lord. యేసు నామమున ప్రతి ఒక్కరి శుభములు తెలియపరుస్తున్నాను. చూస్తున్న దాన్ని చర్చికి పిల్లి వచ్చింది. అసలు క్రిస్మస్కి మరి విశ్వాసుల కంటే ముందు పిల్లి చర్చికి రావడం వింతగా అనిపించింది. దాన్ని చూడగానే ఈ పిల్లికున్న లక్షణాలు నాకు గుర్తుకొచ్చినాయి. విశ్వాసి అదేవిధంగా పిల్లి వ్యక్తిగత జీవితాలను ధ్యానించాలని తలంపు వచ్చింది. ఈ పిల్లికున్న లక్షణం ఏంటిదంటే గోడ మీద కూర్చుని అటు ఇటు చూస్తుంటాయి. ఎందుకు? ఆ గోడ మీద నుంచి ఇంట్లో యజమానులు లేని చూసి ఇంట్లోకి వెళ్ళి పాలు తాగాలని, వాళ్ళ ఇంటికి ఇంట్లో ఏదైతే ఆహారం ఉందో పట్టుకుని తినాలని ప్లాన్ చేస్తుంటాయి. మనము చాలాసార్లు ఎవరి మీద కోపం వస్తే, అరే గోడ మీద పిల్లిలాగా ఉన్నావు నువ్వు, గోడ మీద పిల్లిలాగా మాట్లాడకు, ప్రవర్తించకంటారు. ఇంకా కొన్నిసార్లు మనుషులను పట్టుకొని పిల్లిలాగా ఏడిని తిరుగుతున్నావు నువ్వు, ఒక్కకాడ ఉండడం అయితలేదా అంటారు. ఒక విశ్వాసిగా దీనిలో నుంచి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఈ రోజులో విశ్వాసి తన స్థిరమైన సంఘములో ఉండకుండా సంఘాలు మార్చుకుంటూ కొత్త పాస్టర్ వచ్చిందని, కొత్త దైవజనుడు వచ్చిందని మారుతూ దేవుని యొక్క వాక్యంలో ఎదగకుండా, స్థిరత్వం లేకుండా, అభివృద్ధి లేకుండా ఉన్నారు. ఎంత విచిత్రం! వారి అవసరాన్ని బట్టి గోడ మీద పిల్లిలాగానే ప్రవర్తిస్తున్నారు. కన్నీళ్లు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారిని సరిచేయడానికి ఎప్పుడైతే దైవజనుడు ముందుకు వస్తాడో, దైవజనుడు మమ్మల్ని తిడతాడా, దైవజనుడు మాకు చెప్తాడా, ఆయనతో మేము చెప్పించుకోవడానికి రాలా, ప్రార్థన చేయించుకోవడానికి వచ్చినామని తిరుగుబాటు చేసి వెళ్ళిపోయి సమస్యలకు పాలై, కష్టాలకు నష్టాలకు గురి అయి చివరికి వాళ్ళ వ్యక్తిగత జీవితంలో దెబ్బల మీద దెబ్బలు తాకేసరికి మరలా దేవుని వెతుకుతూ వస్తుంటారు. గమనించాలి, దేవుని యొక్క వాక్యంలో కట్టబడాలి అంటే దేవుడు నాటిన సంఘంలో స్థిరంగా ఉండి నీరు కట్టిన తోట వలె, అనగా పరిశుద్ధాత్మ చేత నింపబడి వాక్యానుసారంగా ప్రతి వ్యక్తి ఎదగడానికి దేవుడు ఒక సంఘాన్ని ఇచ్చాడు. ద్రాక్ష తోట. సంఘం అనేది ఒక ద్రాక్ష తోట. ఈ తోటలో నువ్వు ఫలించకుండా నిన్ను చేసేది ఏంటి అంటే నీ సొంత ఆలోచన.
రెండు రకాల మనసులు, రెండు రకాల ఆలోచనలు. లోకం కావాలా, దేవుడు కావాలా, సంఘం కావాలా, సమాజం కావాలా? సంఘంలో నేనే ఉండాలా, సమాజంలో నేనే ఉండాలా, అంతటా నేనే ఉండాలనుకునే వ్యక్తి నిజంగా గోడ మీద పిల్లి లాంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చు. మరలా ఇంకా విశ్వాసులు ఎలా కనబడుతున్నారంటే వారికి అనుకూలమైన బోధ దొరకనందువల్ల, దైవజనుడు చెప్పే వాక్యం వాళ్లకు గుచ్చుకోవడం వల్ల ఆ సంఘం ఈ సంఘం అని కొత్త కొత్తగా సంఘాలు వెలిసినప్పుడు, వాళ్ళు ఇనాగ్రేషన్ పిలిచినప్పుడు, కొత్తగా చర్చ్ ఓపెనింగ్ చేస్తున్నా అంటే అక్కడికి వెళ్ళి ఆడు కొన్ని రోజులు ఉండి, వేరే కాడ ఇట్లా అద్భుతాలు బలంగా జరుగుతాయంటే అక్కడ కొన్ని రోజులు ఉండి, ఎక్కడైతే మందిరానికి వెళ్తారో అక్కడ ఆ పాస్టర్ గారు కొద్దిగా గద్దించగానే మళ్ళీ అక్కడి నుండి, అంటే వారు అనుకూలమైన బోధ ఎక్కడైతే పొందుకుంటారో, హెచ్చరిక లేని బోధ ఎక్కడైతే దొరుకుతుందో అక్కడికి వెళుతున్నారని ఈ రోజుల్లో. ఎంత బాధాకరమైన విషయం కదా. అయితే ఒక నిజమైన విశ్వాసిగా గుర్తుంచుకోవాలి, ద్విమనస్కుడు ఎన్నడూ స్థిరపడడు, ఆత్మలో స్థిరపడడు, అభివృద్ధిలో స్థిరంగా ఉండదు. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అంత నష్టాన్ని చూస్తారు. యాకోబు గారు ఆ మాట రాస్తున్నారు, ద్విమనస్కుడు అనగా రెండు మనస్సులు కలిగిన వారు ఏ రోజు స్థిరపడడు. అంతేకాకుండా ఎప్పుడు తిరుగుతూ తిరుగుతూ అక్కడ దైవజనున్నాడు, ఇక్కడ సేవకున్నాడు, అక్కడికి వెళ్తే మంచి జరుగుతుంది, ఇక్కడికి వెళ్తే మంచి జరుగుతుంది అని పరిగెత్తే వ్యక్తికి ఏం దొరకదు. ఎందుకు దొరకదంటే స్థిరత్వం అనేది తనలో రాలే కదా. నువ్వు వాక్యంలో నాటబడి, వాక్యంలో వాక్యము చేత కట్టబడి, దేవుని సంఘములో వాక్యము చేత నువ్వు దైవజనులు చెప్పినట్టుగా నడిపించబడితే కాపరి వారి కొరకు పడ్డ ప్రయాస వృధా కాదు. తోట యజమాని ఏ మొక్కకు ఎంత ఎరువు వేయాలో, ఏ మొక్కకు ఎంత వాటర్ పట్టాలో తోట యజమానునికి తెలుస్తుంది, కానీ తోట బయట వాళ్ళకి తెలియదు కదా. సంఘ కాపరికి నీ గురించి తెలుస్తుంది, కానీ సంఘం వెలుపటున్న వ్యక్తులకు తెలియదు. అది గమనించక గ్రహించక ఈ రోజుల్లో చాలామంది పిల్లిలాగానే ప్రవర్తిస్తున్నారు. నాకు చాలా వండర్ అనిపించింది. క్రిస్మస్ నెలలో మా ప్రత్యేకంగా క్రిస్మస్ రోజున మా చర్చికి పిల్లి వచ్చింది. ఆ పిల్లిని చూడగానే దేవుడు ఇన్ని విషయాలు మాట్లాడాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఎక్కడ స్థిరపడ్డావు? నీ ఆలోచన స్థిరంగా ఉన్నావా? నీ వ్యక్తిగతంగా ప్రార్థనలో స్థిరంగా ఉన్నావా? నీ వెళ్తున్న దైవజనుతో స్థిరంగా నడుస్తున్నావా?
ఆలోచించి కన్నీళ్లు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థించి నిన్ను ఒక స్థాయిలోకి తీసుకురావాలని ప్రతి దినము ప్రతిరోజు ఉపవాస కోరికలని ప్రార్థనలని దైవజనులు నడిపిస్తుంటే నాకు నచ్చలేదు కనుక నేను రాను. నీకు నచ్చేది సంఘంలో ఏది లేదు. నీకు లోకమే నచ్చింది. లోకానుసారమైన పదవులు, లోకానుసారమైన గొప్పతనం, లోకానుసారమైన పొగడతలు సంఘంలో దొరకలేదు కనుక నీకు రావడం ఇష్టం లేదు. దేవుడు మాట్లాడుతున్న మాట, నీవు దేవునిలో స్థిరపడిన వ్యక్తిగా ఒకే మార్గంలో ఒకే ఇంటిలో ఉండి ఒకే కాపరుతో నీవెప్పుడైతే నడుస్తావో, వాక్యానుసారంగా నువ్వు నడుస్తావో, దేవుడు నేను స్థాయిలో ఒక ఉన్నత స్థాయిలో నిలబెడతాడు. నా యొద్దకు వచ్చువారిని ఎన్నడూ త్రోసివేయను అంటున్నాడు. Praise the Lord. ఆయన యొద్దకు వచ్చి మరల మనుషుల యొద్దకును పరిగెత్తడం వల్ల గోడ మీద పిల్లిలాగానే మారిపోయాను. నా యొద్దకు చాలామంది ప్రభువుని నమ్ముకుంటానని వచ్చేసి రక్షణ పొందాక దేవునిలోకి వచ్చాక మరలా స్నేహితులని బంధువులని వెళ్ళిపోయి చివరికి వాళ్ళ మాటలను బట్టి అదే డైవర్ట్ అయిపోయి కొన్ని సంవత్సరాలకు అంతా లాస్ అయి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. నీవు అభివృద్ధి చెందాలని, నువ్వు ఆశీర్వదించబడాలని కోరుకున్నట్టయితే ఖచ్చితంగా ఆ గోడ మీద పిల్లి లక్షణాలు విడిచిపెట్టు. ఏడేడు సంఘాలు తిరిగిన, ఏడేడు ఇండ్లు తిరిగిన పిల్లిలాగా ఉండకుండా ఆలోచనలు వాక్యానుసారంగా ఉన్నాయా లేవా, దైవజనులు చెప్పే వాక్య ప్రకారం నేను జీవిస్తున్నానా లేదా, నా సంఘంలో నాకు స్థానం ఉంది, నాకు దేవుడిచ్చిన సంఘాన్ని నేను విడిచి ఎక్కడికి వెళ్ళను, నా దేవుని సన్నిధిలో దేవుడు జవాబిచ్చేదాకా ప్రార్థిస్తా, దేవుని దర్శనం పొందుకునేదాకా ప్రార్థిస్తా అని స్థిరమైన విశ్వాసంతో అస్థిరమైన ఆలోచనలను విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం కొరకు ప్రయాసపడుతూ వాక్యానుసారంగా నువ్వు నడిచినట్టయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. God bless you. Praise the Lord.